హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ సాయిబాబా ఆశీస్సులు మీ పైన ఉండాలని, ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇక బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ మూడు నెంబర్లలో ఒక నెంబర్ తాకమ్మా, రేపు ఉదయాన్నే మంచి శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి శుభ సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి బాబాగారు చెప్పబోయే ఆ సందేశం ఏంటో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకోసమే ఉదయాన్నే ఒక మంచి శుభవార్త తీసుకొచ్చానమ్మా. నేను చెప్పే మాటలు విని నీ పనులు ప్రారంభించుకో తల్లి. ఈ రోజంతా ఆనందంగా సంతోషంగా గడుపుతావమ్మా. నా మీద నమ్మకంతో నేను చెప్పేది వినమ్మా. ప్రతిరోజు కూడా కూడా నీకు ఏమి కావాలో, నీ కోరిక ఏమిటో నాతో చెప్తూనే ఉన్నావు. నీ ప్రార్థనలు నా మనసు దాకా చేరుతున్నాయమ్మా. నువ్వు కోరినది నేను జరిపిస్తాను లేదో, తీరుస్తానో లేదో అని అనుమాన పడుతున్నావు కదమ్మా. నీ మాటలు వింటూ ఉన్నాను, ఇంటకుండా కదలకుండా అలాగే ఉన్నాను అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి. నువ్వు నాతో కాకుండా ఎవరితో చెప్పుకుంటావమ్మా? నీకు కావలసిన దానికోసం, ఇవ్వవలసిన దానికోసం నేను చేయవలసిన పనులు చేస్తూ ఉన్నానమ్మా. నీ బాబా చేసే పనులు నీకు కనిపించవు, అన్నీ కూడా వ్యత్యాసంగానే ఉంటాయి తల్లి. నీ కళ్ళకు నేను చేసే పనులు కనబడవు కాబట్టి బాధపడుతున్నావు. నువ్వు అడిగింది ఇస్తానో లేదో అని. నీకు ఇవ్వవలసిన దానికోసం నేను పనిచేస్తూనే ఉండాను తల్లి. ఈ నిదానం నువ్వు భరించలేకపోతున్నావమ్మా. కానీ నేను మాత్రం తప్పకుండా నీ నిచ్చెనెక్కిస్తాను. నీకు కావలసింది తప్పకుండా ఇచ్చే తీరుతాను తల్లి. కానీ నువ్వు నా మనసులో ఇలా అనుకుంటున్నావు, నా సాయి తండ్రి నా కష్టాన్ని గుర్తిస్తున్నారా లేదా, నా మనసులో బాధని తొలగిస్తాడా లేడా, నా బాధని తొలగించే ప్రయత్నంలో ఉన్నాడా లేదా అని అనుమానంగా ఉన్నావు కదమ్మా. నువ్వు అస్సలు అనుమానపడవద్దు తల్లి. నీ బాధను తొలగించి ప్రయత్నంలోనే ఉన్నాను. భవిష్యత్తులో నీకు ఎలాంటి ఆపద కూడా రాకుండా నీకు కాపుదలగా ఉంటాను తల్లి. నీకు కావలసినవి దొరికినప్పుడు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావమ్మా. అప్పుడు అన్ని విషయాలకి కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు నీకు కావలసింది నీ వెనుక జరుగుతుంది. నీకు ఉన్న సమస్యలు, నీకున్న చిక్కులు తొలగిపోతున్నాయి. నీ సమస్యలు తీర్చడానికే వచ్చాను తల్లి అనేది మనకి చెప్పడానికే వచ్చాడమ్మా.
నువ్వు ఎప్పుడైతే నన్ను అడిగింది ఒకటి, బాబా నా సమస్యలు తీర్చు, నా కష్టాలను గట్టెక్కించు, నేను కోరిన కోరికలు నెరవేర్చు బాబా అని అడుగుతున్నావమ్మా. సమాధానం ఇవ్వడం లేదు అని చెప్పి నా మీద నీకు కోపం వస్తుంది కదమ్మా. కానీ నీకు ఒక విషయం తెలుసా తల్లి, నువ్వు ఎప్పుడు కూడా బదులు ఇస్తూనే ఉన్నాను. నీ మనసు కష్టంలో ఉండడం వలన, బాధలో ఉండడం వలన చేసేది ఏమీ చూడలేకపోతున్నావమ్మా. నీకు కావలసిన పరిష్కారాన్ని నేను ఇస్తూనే ఉంటాను. నువ్వే పట్టించుకోవడం లేదమ్మా. నీ మనసులో ఏదో బాధ, తీరని దిగులు, దాని వలన నీ మనసు గందరగోళంలో పడిపోతూ ఉంది. ఆ గందరగోళంలో పడడం వలన నేను చేసే శబ్దం వినిపించుకోలేక నువ్వు నేను పిలిచే పట్టించుకోలేకపోతున్నావమ్మా. అంతే తప్ప ప్రతి క్షణం కూడా నిన్ను నేను గమనించుకుంటూనే ఉంటాను. నిన్ను పుట్టించిన నీ సాయి తండ్రిని నేను ప్రతి క్షణం కూడా నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఇప్పుడు నీ మనసులో బాధను తొలగాలి, నువ్వు కోరుకున్న కోరిక తీరాలి, నిండుగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, నీకున్న చిక్కులన్నీ తొలగిపోవాలి, నీకున్న సమస్యలన్నీ కూడా నువ్వు బయటపడాలి అని నువ్వు కోరుకుంటున్నావు. అటువంటి శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉంటున్నావు. బాబా తప్పకుండా నాకు సహాయం చేస్తారు అని నమ్మకంతో ఉన్నావు. నా బిడ్డ ఎంతో జాలిగా అడిగితే నేను ఇవ్వకుండా ఉంటానా తల్లి? నా బిడ్డ ఏది అడిగినా సరే నేను ఇచ్చే తీరుతానమ్మా. నా బిడ్డకి ఎటువంటి ఆపద రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీ మనస్సు నింపి సంతోషపెట్టే శుభవార్త నీ వద్దకు వస్తుంది. నీకు ఎటువంటి సమస్యలు లేకుండానే నీ కోరిక తీరుతుందమ్మా. నీ పరీక్షా కాలం ముగిసిపోయింది తల్లి. నీకు కొద్దిగా ఓపిక ఉండమ్మా. నన్ను నమ్మిన నా బిడ్డల్ని ఎప్పుడు కూడా నిరాశపరచను తల్లి. ఎంతో సమయంతో నీకు తోడుగా ఉంటానని నువ్వు నమ్మే రోజు కూడా వస్తాయి తల్లి. నన్ను నమ్మిన వారికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. ఎల్లవేళలా నీ బిడ్డల్ని రక్షించుకుంటూ ఉంటాను. నీకు ఏ బాధలు లేకుండా చేస్తాను. నీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది తల్లి. అందుకని చక్కటి భవిష్యత్తు మరెవరికీ లేదు. నువ్వు తలుచుకున్న మంచి పని నీకు జరిగే సమయం వచ్చిందమ్మా. అంతా మంచే అనుకో అని అదే జరుగుతుంది తల్లి. ప్రశాంతత చేకూరే సమయంలో అడుగుపెట్టావు తల్లి. నీకు ఇక ప్రతిరోజు కూడా శుభకరంగా ఉంటుందమ్మా. నీవు ఏ శుభవార్త అయితే వినాలని అనుకుంటున్నావో, ఆరాటపడుతున్నావో నీ శుభవార్త నీ దగ్గర చేరుతుందమ్మా. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలని ఆధారపడుతున్నావో నీ శుభవార్త నీ దగ్గర చేరుతుందమ్మా. అక్షంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవమ్మా. నాపై పూర్తి విశ్వాసం ఉంచు, నీ కోరిక నెరవేరుతుంది. కానీ మనసులో అనుమానం ఉంది తల్లి, నా కోరిక తీరుతుందా లేదా అని, నా జీవితంలో సంతోషం వస్తుందా లేదా అని అనుకుంటున్నావు కదమ్మా. గడిచిన రోజులన్నీ కూడా నీ జీవితంలో ఈ రోజు వరకు చాలా సంతోషంగా లేకుండా పోయింది. కానీ ఇక నుండి నీ జీవితంలో సంతోషం మాత్రమే మిగలైంది.
బాబా తండ్రి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. నువ్వు ఆయుధారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావమ్మా. ఉన్న భయాన్ని వదిలేసి జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి అని అయితే మన బాబాగారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండో నెంబర్ అండి. రెండో నెంబర్ తాకిన నా బిడ్డ అయితే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు నువ్వు పోరాడుతున్న విషయంలో జయానికి దగ్గరగా ఉన్నావమ్మా. తప్పకుండా విజయం సాధిస్తావు. అర్థం కాలేదా? నేను చెప్పేది పూర్తిగా విను. నువ్వు నా పిడికిల్లో ఉన్నావు అని గుర్తించుకో అమ్మా. నువ్వు నా దగ్గర ఉంటే ఎలాంటి భయం లేదు తల్లి. నువ్వు జీవిస్తున్న జీవితం నీ బాబా తండ్రి ఇచ్చిందే కదమ్మా. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, చేదు అన్నీ నేను ఇచ్చినవే అని నువ్వు మడకు తల్లి. ఇది నువ్వు సరిగ్గా అర్థం చేసుకుంటే నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. నిన్ను వెతుక్కుంటూ అన్నీ వస్తాయి. నీకు నువ్వు తయారుగా ఉండమ్మా. పట్టలేనంత సంతోషం రాబోతుందమ్మా. ఇప్పటి వరకు లేని ఆనందం ఇప్పుడు నీకు రాబోతుంది తల్లి. నీ పాదాల దగ్గర పెట్టిన అన్ని కోరికలు నెరవేరుతాయమ్మా. నీవు కోరింది తప్పకుండా జరుగుతుంది. నేను హేళన చేసిన వారి ముందు నిన్ను తలెత్తుకొని తిరిగేలాగా చేస్తాను తల్లి. నువ్వు కోరిన నీ జీవితం ఇక నుంచి ప్రకాశవంతంగా ఉంటుందమ్మా. నీ దుఃఖం, బాధ అన్నీ తొలగిపోతాయి. నీ ఇష్టాలు తీరుతాయి తల్లి. మనసులో ఇలా అనుకుంటున్నావు కదా తల్లి, నేను కోరింది పొందే అర్హత నాకు ఉందా అని అనుకుంటున్నావు కదా. అలా ఎందుకు అనుకుంటున్నావు తల్లి? నీకు అర్హత ఉంది కాబట్టే నా పాదాల దగ్గర నీ ప్రార్థనను పెట్టావు తల్లి. ఏది కూడా నా అనుగ్రహం లేకుండా నువ్వు చేయలేవు కదమ్మా. నీ ప్రార్థనలన్నీ కూడా నేను నీతో అడిగేలా చేస్తున్నానమ్మా. నువ్వు కోరింది జరుగుతుంది కాబట్టే నువ్వు నా దగ్గర అడిగేలా చేశానమ్మా. అన్ని విషయాలు నా దగ్గర చెప్పుకుంటావు కదమ్మా. ఇక నువ్వు దిగులు పడవద్దు. నీకు ఇవ్వాలి అని రాసిపెట్టి ఉంది కాబట్టి నీకు ఏది కావాలో అది నీ దగ్గరకు చేరబోతుందమ్మా. ఇతరుల మనసు గాయపరచకుండా, నొప్పించకుండా ఉండే మనస్తత్వం నీది. నువ్వు నా బిడ్డవు కదమ్మా. అందుకునే ఎప్పుడు కూడా ఇతరుల మనసు నొచ్చుకునేలాగా మాట్లాడకు తల్లి. అలాంటిది నేను నీకు గాయపరుస్తానా తల్లి? ధైర్యంగా ఉండు. ఇక నుంచి నీ జీవితం సాఫీగా సాగుతుంది. అంటే నీ ముందు నేను నడుస్తున్నాను అని అర్థం తల్లి. నీకున్న సమస్యలు, పరిస్థితులు అన్నీ కూడా మారుతాయి. కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదమ్మా. అలాగే జీవితం అనేది కూడా ఎప్పుడు ఒకేలా ఉండదు. ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కన్నీరు కార్చవద్దమ్మా. నీకు మంచి దారి చూపించేందుకు నేనున్నాను కదమ్మా. నన్ను నమ్మిన వారిని ఎప్పుడు కూడా చేయి వదలను, చేయి పట్టుకొని ఉంటాను. అలాంటిది నా బిడ్డవైన నిన్ను ఎందుకు వదులుతానమ్మా? నీ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా ఒక ముగింపు వచ్చేసింది తల్లి. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి. నీ పోరాటం ముగిసిపోయింది. ఇక మీదట నీ గెలుపును నీ భుజాల మీద మోస్తావు తల్లి. ఇంకొక ముఖ్యమైన విషయం నీకు చెప్పాలమ్మా. కొన్ని విషయాలను నువ్వు శ్రద్ధగా పాటించాలి. ఇక నీ వద్దకు సహాయం కోసం వచ్చినప్పుడు నీకు ఉన్నంతలో వారికి సహాయం చేయి తల్లి. నిన్ను సహాయం అడిగిన వారికి సహాయం చేస్తే నీ కర్మ ఫలాలన్నీ కూడా తొలగిపోతాయి.
జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి లేని వారికి అడిగిన వారికి సహాయం చేయమ్మా. నీకు ఉన్న దానిలోనే సహాయం చేయి తల్లి. నీకు మళ్ళీ చెప్తున్నానమ్మా, విజయం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదమ్మా. జీవితం అనేది కూడా ఒకటేసారి ఒకే విధంగా ఉండదుగా తల్లి. ఎట్టి పరిస్థితుల్లో కన్ కన్నీరు కార్చవద్దు. నీకు మంచి దారి చూపించేందుకు నేనున్నాను కదమ్మా. నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ చేయ వదలదును, చేయి పట్టుకొని ఉంటాను. అలాంటి నా బిడ్డవైన నీకు ఎందుకు వదులుతానమ్మా? నీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చేసింది తల్లి. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి, నీ పోరాటం ముగిసేవైంది. ఇక మీదట నీ గెలుపును నీ భుజాల మీద మోస్తావు తల్లి. ఇంకొక ముఖ్యమైన విషయం నీకు చెప్పాలమ్మా. కొన్ని విషయాలు నువ్వు శ్రద్ధగా పాటించాలి. ఇంకా నీ వద్దకు సహాయం కోసం వచ్చినప్పుడు నీకు ఉన్నంతలో వారికి సహాయం చేయి తల్లి. నిన్ను సహాయం అడిగిన వారికి సహాయం చేస్తే నీ కర్మ ఫలాలన్నీ కూడా తొలగిపోతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి లేని వారికి అడిగిన వారికి సహాయం చేయమ్మా. నీకు ఉన్న దాంట్లోనే సహాయం చేయి తల్లి. నీకు మళ్ళీ చెప్తున్నానమ్మా, నువ్వు విజయానికి చాలా దగ్గరలో ఉన్నావమ్మా. అనుకున్నది సాధించబోతున్నావు. నువ్వు వెళ్ళే దారిలో చిన్న పనులు ఎదురవుతాయి. ఆ పనులు పూర్తి చేసుకొని తప్పకుండా విజయం నీ సొంతమవుతుందమ్మా. నేను చెప్పినవన్నీ కూడా శ్రద్ధగా పాటించు తల్లి. అతి త్వరలోనే నీకు జయాన్ని విజయాన్ని తప్పకుండా అందిస్తానమ్మా. నమ్మకంతో ఉండు తల్లి. నేను ఏ పని చేసినా అందులో విజయం పొందుతాను అని నమ్మకంతో బాబా తండ్రి నాకు సహాయం చేస్తాడు అని నమ్మకంతో ఉండమ్మా. నమ్మకమేగా తల్లి మనిషిని నడిపించేది. కాబట్టి ఎప్పుడు కూడా నీ మీద నమ్మకాన్ని, నా మీద నమ్మకాన్ని ఎప్పుడు వదులుకోవద్దు. నువ్వు నడిచే దారిని పూలదారిగా మారుస్తానమ్మా. నీ వెనకాలే నేనుంటాను తల్లి. ఏమాత్రం కూడా బాధపడకుండా భయపడకుండా ధైర్యంగా ఉండు తల్లి అయితే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడో నెంబర్ అండి. మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, రేపు నువ్వు ఒక శుభవార్త వింటావు. ఆ శుభవార్త రేపు సాయంత్రం లోపు నువ్వు నీ ఇంటికి చేరుతుంది. ఏ శుభవార్త అయితే నువ్వు వింటే మానసికంగా ఎంతో ఆనందంగా ఉంటావో అటువంటి శుభవార్త నీ ఇంటికి చేరుతుంది తల్లి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. మరి మరీ మరీ కోరుకున్న శుభవార్త నీకు వచ్చి చేరుతుందమ్మా. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు. ఎన్నో ఏళ్ళ నీ కృషి ఫలించింది. నీ ఇక్కడి నుంచి నీకు అంతా మంచి జరుగుతుంది. ఈ వార్త నీకన్ని శుభాలను తీసుకొస్తుంది. ప్రతిదీ మంచి జరుగుతుంది. నీ జీవితంలో ఒక మంచి మార్పులు లేకుండా జరుగుతుంది. సంతోషాలు వెల్లివిరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి నీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. మానసికంగా ఆనందం వ్యక్తిని ఆరోగ్యవంతుని చేస్తుంది. మనకంటూ ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసి మనం అనుకున్న స్థాయికి చేరగలం. ఇప్పటి వరకు నీకు మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది తల్లి. ఇకపై నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ధనం లేనిదే ఎవరు కూడా ఈ సమాజంలో గౌరవించరు. అది నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు కూడా. ఆ ధనం నీకు కావలసినంత లభిస్తుందమ్మా. కాబట్టి నీకు గౌరవ మర్యాదలు అధికంగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించేవారు అన్నది ఎవ్వరూ లేరమ్మా. ధనం ఉంటేనే ఏ వ్యక్తికైనా గౌరవ మర్యాదలు. ఇచ్చిన సొమ్మును జాగ్రత్తగా చేసుకొని సమాజంలో గౌరవంగా బతకడానికి అవకాశం అన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. సుఖ సంతోషాలతో జీవించడానికి నీకు మంచి అవకాశం ఇస్తున్నానమ్మా. ఈ అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. నువ్వు నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు. ఎప్పుడు నా నామజపం చేస్తూ ఉండు, నా విభూతి ధరిస్తూ ఉండు. నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవితాంతం ఆనందంగా ఉండాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను తల్లి అని మన బాబాగారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయి.